భారత్లో కరోనా మళ్లీ విజృంభిస్తుంది. సింగపూర్, హాంకాంగ్ దేశాలతో పాటు భారత్లోనూ కరోనా పాజిటివ్ కేసులు క్రమక్రమంగా పెరుగుతున్నాయి. ముంబై, చెన్నై, గూర్గావ్, పూణే, అహ్మదాబాద్, ఢిల్లీ, కోల్కతా, కేరళ వంటి ప్రధాన నగరాల్లో కోవిడ్ వేగంగా వ్యాప్తి చెందడంతో భారీగా కేసులు వెలుగు చూస్తున్నాయి. కేంద్ర ఆరోగ్య శాఖ డాటా ప్రకారం ప్రస్తుతం దేశంలో 257 యాక్టివ్ కోవిడ్ కేసులు ఉన్నాయి. వీరిలో ఎక్కువ మంది కేరళ, తమిళనాడు, మహారాష్ట్రకు చెందిన వాళ్లే ఉన్నారు. చాలా మంది తేలికపాటి లక్షణాలను ఎదుర్కొంటున్నారని, హాస్పిటల్లో చేరాల్సిన అవసరం లేదని, ఇంట్లోనే క్వారంటైన్లో ఉంటే సరిపోతుందని అధికారులు తెలిపారు. ప్రజలు భయపడవద్దని, అప్రమత్తంగా ఉండాలని సూచించారు. బహిరంగ ప్రదేశాల్లో మాస్కులు పెట్టుకోవాలని, జ్వరం, ఊపిరితిత్తుల సమస్యలతో బాధపడుతున్న వారు వైద్యుడిని సంప్రదించి చికిత్స పొందాలని అధికారులు సూచించారు. తాజాగా బాలీవుడ్ నటి నికితా దత్తాకు కూడా కరోనా పాజిటివ్గా నిర్ధారణ అయింది. ఈ విషయాన్ని ఆమె సోషల్ మీడియా వేదికగా వెల్లడించింది. తనకు, తన తల్లికి కూడా పాజిటివ్ వచ్చిందని, అందరూ జాగ్రత్తగా ఉండాలని ఆ పోస్టులో పేర్కొంది. ఇక ఇటీవలే నమ్రత శిరోద్కర్ సిస్టర్, బాలీవుడ్ నటి శిల్పా శిరోద్కర్ కు కూడా కోవిడ్ పాజిటివ్గా తేలింది. ఆమె కూడా ఈ విషయాన్ని సోషల్ మీడియా ద్వారా తెలుపుతూ అందరూ మాస్కులు వాడాలని సూచించారు.